Hi friends, welcome back to my channel. Please subscribe, share, like, comment. First of all, happy Vinayaka Chavithi to all your family and friends. Once again happy Vinayaka Chavithi. ఇప్పుడు వినాయక చవితి పూజ విధానం చూద్దాం రండి. ఇప్పుడు నేను ఒక పీటని శుభ్రంగా చేసుకొని పెట్టుకొని దానిపైన ముగ్గు వేసుకుంటున్నాను. నేను బియ్యం పిండితో వేసుకుంటున్నాను ముగ్గు. చూడండి, బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటున్నాను. మీరు ముగ్గు పిండితో అయినా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నాకు బియ్యం పిండి అవైలబుల్లో ఉంది కాబట్టి నేను బియ్యం పిండితో వేసుకుంటున్నాను. ముగ్గు వేసేది పూర్తయిపోయింది. ఇప్పుడు మధ్యలో పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకుంటాను. బొట్టు పెట్టుకోవాలి, చూడండి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ముగ్గు వేసుకొని బొట్టు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బియ్యం తీసుకొని దానిపైన డైరెక్ట్గానే వేసుకోవచ్చు, లేదా అరిటాకు వేసైనా వేసుకోవచ్చు, లేదా ప్లేట్ పెట్టైనా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేసుకుంటాను. అది మీకు ఎన్ని బియ్యం వేసుకోవాలంటే అన్ని వేసుకోవచ్చు. పిడికిడ, 3 పిడికిళ్ళ, 5 పిడికిళ్ళ, 7 పిడికిళ్ళ, 9 పిడికిళ్ళ, 11 పిడికిళ్ళ వేసుకోవచ్చు. ఇక్కడైతే మనకు అన్ని పట్టవు కాబట్టి నేను కొంచెం కొంచెంగా 3 పిడికిళ్ళు తీసుకొని దాన్ని నీట్గా అంత ఈక్వల్గా సర్దుకుంటున్నాను. అంటే సర్దుకోకపోతే ఒక సైడే ఎత్తుకుంటాయి. సో పరుచుకుంటున్నాను చూడండి, అలాగా పరుచుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలో కూడా పసుపు కుంకుమ వేసుకొని వినాయకుడిని ప్రతిష్ఠించాలి. వినాయక విగ్రహాన్ని నిలపాలి. చూడండి, వినాయకుడిని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వినాయకుడికి అలియాస్ గణేష్ అలియాస్ గణనాయకకి ఇప్పుడు పసుపు పోసి బొట్లు పెట్టుకుంటున్నాను. మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, అలాగనైనా ఉంచేసుకోవచ్చు. నాకు పెట్టుకోవాలనిపించింది, అందువల్ల నేను పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని నేను ముందుగా చేసి పక్కన పెట్టుకున్నాను. గరికతో కిరీటం లాగా చేసుకున్నాను. అంటే ఆ గరిక పక్కన కూడా ఫ్లవర్స్ అనేవి పెట్టుకోవచ్చు. నాకు ఇట్లానే బాగుంది అనిపించింది, అందువల్ల నేను ఫ్లవర్స్ అనేది యాడ్ చేయలేదు. చూడండి, అది ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా కావాలంటే అలా చేసుకోండి. దాన్ని డబుల్ సైడ్ టేప్తో పెట్టుకున్నా, అంటే దేవుడికి అంటించి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ అరటి పిలకలు పెట్టుకుందామంటే అవి పడిపోతున్నాయి. సో కప్పు నిండా బియ్యం తీసుకొని బియ్యంలో పెట్టి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయ్యింది. జిల్లేడు పూల మాల వేసాను, ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. మీకు డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, చూడండి. అవి కూడా ఎలా చేయాలో ఆ వీడియో ఉంది. ఇప్పుడు చూడండి, చెరక ముక్కలు అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకుంటున్నాను. ఏవైనా ఒకటి అనేది పెట్టకూడదు, జత పెట్టాలి. సో జత పెడుతున్నాను చూడండి. 2 చెరుకులు పెట్టాను, మొక్కజొన్న కంకులు 2, స్వీట్ కార్న్ కంకులు, ఇంకా సద్ద కంకులు, యాలక్కాయలు, అన్ని పండ్లన్నీ పెడుతున్నాను. అంటే ఎప్పుడు కానీ సింగిల్ పెట్టకూడదు, జత అనేది కంపల్సరీ పెట్టాలి. అక్కడ పెడితే పడిపోతున్నాయని తీసేస్తున్నాను చూడండి. ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెడతాను. ఇక్కడ పువ్వులతో అలంకరించుకుంటున్నాను. అక్కడ కొంచెం స్పేస్ ఉంది, అక్కడ పువ్వులు పెట్టి అలంకరించుకుంటున్నాను. ఇప్పుడు పండు అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుందెన్లు కడిగి బొట్లు పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసి ఒత్తులేసి పెట్టుకుంటున్నాను. రెడీగా అయ్యేదానికి పెట్టుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేసుకుంటున్నాను.
అవి పూజ అయ్యే ముందుగా మనము దీపాలు అనేటివి వెలిగించుకోవాలి. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. ప్రసాదాలు తెచ్చిపెట్టుకుందాం. చూడండి ఏమేం ప్రసాదాలు పెట్టానో అనేటివి చూడండి. ఇప్పుడు దీపాలకు కూడా ఫ్లవర్స్ అనేటివి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ అయిపోయి కొంచెం దగ్గరకు సర్దేసి ఇప్పుడు గణనాయుడికి ఒక పోగు కానీ, 3 పోగులు కానీ, 5 పోగులు కానీ, 7 పోగులు కానీ, 9 పోగులు కానీ దారాన్ని తీసుకొని గణనాథుడికి వేస్తారు. ఆ పసుపులో కానీ గంధంలో కానీ అద్ది వేస్తారు. దానినే మీరు కామెంట్ చేయండి, దాన్ని ఏమంటారో కామెంట్ చేయండి. గణనాయుడికి ఇంకొకటి కూడా నేను మిస్ చేశాను, దాన్ని మీరు ఐడెంటిఫై చేసి కామెంట్ చేయండి. అంతా సిద్ధమైంది కాబట్టి ఇప్పుడు ప్రసాదాలు తెచ్చి ఏమేమి పెట్టుకుందో చూద్దాం. ఒక అరిటాకు తెచ్చి కడుక్కొని వేసుకున్నాను. అందులో 2 3 వడలు పెట్టుకున్నాను. ఉండ్రాలు ఒక 4-5 పెట్టుకున్నాను. వినాయకుడికి ఎంతో ఇష్టమైనవి ఉండ్రాళ్ళు. దీన్ని కుడుములు కూడా అంటారు. మాకు అన్నం పెట్టే పద్ధతి ఉంది కాబట్టి అందులో అన్నము, సాంబారు అవి వేసుకుంటాము. చూడండి, రైస్ పెట్టాను. తాలింపు, అరటికాయ తాలింపు ఎంతో ఇష్టమైంది వినాయకుడికి. అరటికాయ తాలింపు కొంచెం వేస్తున్నాను. పప్పు నెయ్యి అంటే చాలా ఇష్టము, పప్పు వేసుకుంటున్నాను.
సాంబారు, అదే గుగ్గుళ్ళు, ముడిచెనగలు, ఇవి కూడా ఎంతో ఇష్టమైనవి వినాయకుడికి.
అన్నీ పెట్టినావా?
సాంబారు,
గుడ్డ లేకుండా నాయనకైనా రెండోది.
పాయసం కూడా పెట్టుకుంటున్నాను. ఇవి ప్రసాదాలు.
ఒక్కరు పెట్టేస్తే నేను తీసుకుంటా గుడ్డ.
ఇవి కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీటి లింకులు కూడా ఎలా చేయాలో చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, మెన్షన్ చేస్తాను. ఇప్పుడు ప్రసాదాలు అన్నీ పెట్టేశాక దీపాలు పెట్టుకోవాలి. దీపాలు పెట్టుకున్నాక అగరబత్తులు వెలిగించి హారతిచ్చి అగరబత్తులు పెట్టుకోవాలి. పూజ చేసేవాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ మంత్రాలు అవన్నీ చదివి పూజ చేసుకుంటారు. కానీ మేమైతే ఇలాగ కొబ్బరికాయ ఇవన్నీ పెట్టి ధూప్ స్టిక్స్ అన్నీ వెలిగించి పెట్టేసి వినాయకుడికి కొబ్బరికాయ కొట్టుకుంటాము. కొట్టుకొని దండం పెట్టుకుంటాము. పూజ చేసేవాళ్ళు పూజ చేసుకోవచ్చు. మేమైతే ఇలా చేసుకుంటాము సింపుల్గా. ఇప్పుడు అవి పెట్టేసి అగరబత్తి కర్పూరం వెలిగించి టెంకాయ కొడతాము. టెంకాయ కొట్టి హారతిస్తాం. చూడండి, హారతి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి హారతిస్తాము. కొబ్బరికాయ కొట్టాక చిప్పకి పీస్ అనేది కంపల్సరీ వలిచి పెట్టాలి. హారతి ఇచ్చాక ఆ హారతి దాని చుట్టూ 3 టైమ్స్ వాటర్ అనేది చల్లాలి. మా పూజ మీకు నచ్చినట్లయితే మీరు.